Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. ఈ ఎపిసోడ్లో ఆత్మకూరులో నిమజ్జనాలకు రెడీగా ఉన్న వినాయకులను చూపించబోతున్నాను, చూసేయండి. నేను నల్లగల్వకు వెళ్ళానన్నమాట నిమజ్జనంకి. సో అక్కడ ఇంకా స్టార్ట్ కాలేదని చెప్పేసి మళ్ళీ ఆత్మకూరుకు వచ్చాను. నేనైతే హైవే సైడ్ నుంచి వచ్చాను అనమాట, అంటే చక్రం హోటల్ సైడ్ నుంచి వచ్చాను. అప్పటికే కొన్ని విగ్రహాలు దారిలో ఉన్నాయి. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఇంకా ముందర అనమాట. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరలో ఉన్న వినాయకుడు. ఇంకా అలా రోడ్డు మీద వెళ్తూ ఉన్నాము, ఇంకా ఏమన్నా ఎదురవుతాయేమో అని చూసుకుంటా. బస్ స్టాండ్ నుండి కప్పలకుంట్ల దగ్గర వరకు ఎటువంటి ట్రాఫిక్ అయితే లేదు. జనాలు నార్మల్గా తిరుగుతున్నారు బండ్ల మీద. చాలామంది బాగా ఎంజాయ్ చేస్తూ కలర్ఫుల్ డ్రెస్సులు వేసుకుంటూ కూడా తిరుగుతున్నారు. ఇక్కడ వచ్చేసి ప్రసాదాలు పెడుతున్నారు అనమాట. ఇంకా చాలామంది అక్కడే నిలబడి ప్రసాదాలు తింటున్నారు. మేము చిన్న వర్క్ మీద వచ్చేసాము. ఆ వర్క్ కంప్లీట్ చేసుకొని వెళ్తుండగా కప్పలకుంట్ల లోపల నుంచి వస్తున్నాడు అనమాట వినాయకుడు. చాలా సౌండ్స్ చేసుకుంటూ సాంగ్స్ పెట్టుకొని బాగా ఎంజాయ్ చేస్తూ వస్తున్నారు. ఇంకా మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంటుంది ట్రాఫిక్ ఎంత ఉంది ఏంటి అనేది. ఇంకా మేము కప్పలకుంట్ల నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాము అనమాట. లెఫ్ట్ సైడ్ కూడా ఒక చోట ప్రసాదాలు పెడుతున్నారు అదేవిధంగా. ఇంకా ఇక్కడ కొంచెం ట్రాఫిక్ తక్కువగానే ఉంది. ఇంకేమంటే ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇంకా ఫస్ట్ మా ఇంటి దగ్గర వినాయకుళ్ళు రావడం స్టార్ట్ అయిందని తెలిసినందుకే మేము ఇక్కడ స్టార్ట్ అయ్యామన్నమాట. మార్నింగ్ ఈ షాప్స్ అయితే ఎంత రద్దీగా ఉండే అంటే జనాలు చాలా ఉండే. ఒక్కొక్క ఇంకా ఎలా అంటే నడవడానికి కూడా ప్లేస్ లేకుండా జనాలు షాపింగ్ చేస్తూ ఉండింటారు ఈ రెండు షాపుల్లో. నేను మా తమ్ముడితో మాట్లాడుకుంటూ వెళ్తున్నాను, మనం కూడా టీ షర్ట్స్ కొనింటే బాగుండు అని అంటే, నార్మల్గా విగ్రహం పెట్టినప్పుడు అందరికి ఇచ్చినాగానే మా వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా, బట్ మా వాళ్ళకి ఇవ్వలేదో ఏ వాళ్ళు ఇప్పించుకోలేదో మా వాడు అప్పుడు అడుగుతున్నాడు అనమాట కొనివక్క అని. సో నేను దాని గురించి మాట్లాడుతుంటే
ఏమున్నారా నాయనా, ఒక్కొక్కరు రాక్షసులు లెక్క.
ఒక్కొక్కరు ఎలా ఉన్నారంటే అసలు డైరెక్ట్గా పోయి చూసినా కానీ మనం కనుక్కోలేమో ఏమో వాళ్ళని అన్నట్లు ఉన్నారనమాట, రంగులు పూసుకొని.
చాలు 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 చాలు.
ఇంక ఇప్పుడే ఇంకా మా కాలనీలోకి ఎంటర్ అవుతున్నాను. నాకు ఎదురుగా రెండు విగ్రహాలు వస్తున్నాయి, అదేవిధంగా నాకు రైట్ సైడ్లో రెండు విగ్రహాలు వస్తున్నాయి. మా ఫ్రెండ్ వచ్చేసి ఎదురుగా ఉండే విగ్రహాల దగ్గర అవుతుంది అనమాట. సో తన్ని కలుద్దామని చెప్పేసి బండి సైడ్కి పెట్టేసి ఇంకా మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. వెళ్తుంటే ఫస్ట్ ఈ విగ్రహం వచ్చా వచ్చిందనమాట. ఈ విగ్రహం ఎక్కడిది అని అంటే మార్కండేయ స్వామి టెంపుల్ ఉంది కదా, టెంపుల్లో పెట్టారనమాట. ఇదిగోండి మా ఫ్రెండ్ వాళ్ళ వదిన ఇద్దరు వస్తూ ఉన్నారు. ఇలా యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా డ్రమ్స్ మీద సౌండ్స్ మీద చేస్తేనే బాగుంటుంది. డీజేలు సాంగ్స్ అవి పెట్టుకుంటే వాళ్ళకి ఇబ్బందే ఉంటుంది. మ్యాక్సిమము డీజే తక్కువనే పెట్టారనుకుంటా ఈసారి ఆత్మకూరులో. అందరూ డ్రమ్స్ మీదనే డ్యాన్స్ చేశారు.
ఆత్మకూరు నుంచి ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారు? మీరు ఆత్మకూరు వాళ్ళైతే కామెంట్ బాక్స్లో తెలపండి. ఇలా అందరూ కలిసి డ్యాన్స్ వేయడం చూస్తూ ఉంటే నేను ఎప్పుడు ఒకటి అనుకుంటూనే ఉంటాను, ఎప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ మేము కలిసి ఇలా ఎంజాయ్ చేస్తాము, అలాంటి ఒక రోజు వస్తుందా, వస్తే త్వరలోనే రావాలని కోరుకుంటున్నాను. అంతే అండి. ఇక్కడ బ్లాక్ టీషర్ట్లో డ్యాన్స్ వేస్తుంది దీపిక వాళ్ళ బాబాయ్ అన్నమాట. సో అందుకోసమే వీడియో బాగా తీసి పెట్టాను. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మా మమ్మీ దగ్గరికి వచ్చేసాను. మా మమ్మీతో మాట్లాడుతున్నాను, నల్లగాలువ నుంచి వచ్చాను, ఇక్కడ స్టార్ట్ అయిందని చెప్పేసి అని మాట్లాడి కాసేపు ఆ తర్వాత మళ్ళీ నేను మా మమ్మీని ఇంకో చోట నిలబెట్టేసి అక్కడి నుంచి వచ్చేసాను అనమాట. ఇంకా అక్కడ కాసేపు ఉండేసి చూసి ఇంకా మమ్మీకి బాయ్ చెప్పి మళ్ళీ నల్లగాలువకి స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇంకా దారిలో వస్తూ ఉంటే ఇక్కడ దీపిక వాళ్ళ ఇంటికి కొద్దిగా ముందు అనమాట ఇది. ఇంకా ఇక్కడ కూడా జనాలు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
వచ్చేటప్పుడు ఒక రూట్లో వచ్చాము, ఇది ఇంకో రూట్ అనమాట వెళ్ళేటప్పుడు. ఇక్కడ చూడండి జనాలు ఎంత బాగా వస్తున్నారో. అట్లా మన స్ట్రీట్లో పెట్టినప్పుడు మన స్ట్రీట్లో ఉండే జనాలందరూ విగ్రహం వెంబడి వస్తే ఆ ఎంజాయ్మెంటే వేరే ఉంటుంది. ఇక్కడైతే అదే పాటించారు. అందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అనుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నారు విగ్రహం.
జనాలు ఇట్లా రావాల విగ్రహం వెనకిలా.
ఇది చౌడేశ్వరి అమ్మవారు వెనకాల ఫంక్షన్లో పెట్టిన విగ్రహము.
ఇది.
ఇంకా అక్కడ నుంచి ఇంకా వెళ్ళిపోతున్నాం. అప్పటికే ఇంకా బాపనంతాపురం నుంచి విగ్రహాలు రావడం స్టార్ట్ అయ్యింది. ఇంకా మా నల్లగాలువ కూడా స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఇంకా వెంటనే మళ్ళీ నల్లగాలువకు వెళ్ళిపోయినాము. ఆత్మకూరులో నిమజ్జనం స్పాట్ వరకు అయితే నేను వెళ్ళలేదు, ఎందుకంటే నల్లగాలువలో నిమజ్జనం చేయాలని ఫిక్స్ అయ్యాం కదా. సో అందుకోసమే రిటర్న్ మళ్ళీ కొన్ని క్లిప్స్ తీసుకొని నల్లగాలువకు వచ్చేసాము. ఇంకా ఆ లోపల ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోయింది. మీరు ఎవరైనా నల్లగాలువ నిమజ్జనం వీడియో చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఈ వీడియో వచ్చేసి మీకు నచ్చితే ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. If you like my video please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching my video. Video వచ్చేసి నల్లగాలువ నిమజ్జనం వెళ్ళిన స్పాట్ ఉంది కదా, అక్కడ వచ్చాయన్నమాట. జస్ట్ ఒక క్లిప్ తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.